శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించే మహిమ నలరుచు. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించే మహిమ నలరుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరిసి శుభకర పరిమళములతో పెరటి వేలుపై వెలసి. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరిసి శుభకర పరిమళములతో పెరటి వేలుపై వెలసి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే. జయహారతి గై కొనవే మంగళ శోభావతి why, జయహారతి గై కొనవే మంగళ శోభావతి why. Shri Tulasi Priya Tulasi జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.